Welcome to Journalisttime. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలో జరిగిన మోడల్ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైన షేక్ గౌస్, వైస్ చైర్మన్గా డి విమల ఎన్నికయ్యారు. అలాగే గోనెగండ్ల మండలంలోని మొత్తం అరవై ఆరు పాఠశాలలలో అరవై మూడు ఏకగ్రీవంగా, మూడు చోట్ల వాయిదా పడ్డాయి. ఈ సందర్భంగా ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నాయకులకు, యూత్ నాయకులకు అందరికీ ప్రిన్సిపాల్ షహీనా పర్వీన్ కృతజ్ఞతలు తెలిపారు. ఎలక్షన్లలో ఎటువంటి గొడవలు, తగాదాలు లేకుండా ప్రశాంతంగా ముగిసినందుకు ఈ సందర్భంగా ఆమె చాలా సంతోషించారు. అలాగే అధ్యక్షుడిగా ఎన్నికైన షేక్ గౌస్ మాట్లాడుతూ, చదువు అంటే తనకు ఇష్టమని, చదువు కోసం చదవడానికి బాగా ఎంకరేజ్ చేస్తానని, చదువుకునే పిల్లల్లో బీద విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారని, అటువంటి వారి కోసం తాను ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
సో అందరూ చాలా అందరూ ఇచ్చేస్తున్నారు. సో గౌస్ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్కూల్ మేనేజ్మెంట్ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈనాటి కార్యక్రమంకి ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలండి.
ఎవరు?
మన ఎలక్షన్ కమిషన్ లో అంటే ఎస్ఎంసి ఎలక్షన్స్ లో ఎన్నికైనటువంటి మన గౌస్ అన్న గారిని ఇక్కడ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇక ముందు కూడా మన అన్న మన స్కూల్ కోసం, మన పిల్లల కోసం పాటుపడతారని ఆశిస్తున్నాము. ఎల్లవేళలా కృషి చేస్తారని ఆశిస్తున్నాము.
మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాతోటి ఎన్నుకున్న మా మెంబర్స్కి, సభ్యులకి, ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ మన రామ్తుల సార్ గారికి, అదేవిధంగా మా రిపోర్టర్లు నాకు సహకరించి ఈ ఎన్నికల్లో మంచి ఇది అందించినందుకు ప్రత్యేక నాకు శిరస్సు వంచి వాళ్ళకి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒకటే చెప్తున్నాను, నేను ఇక్కడ ఎన్నికల్లో నిలవాలి అనే ఉద్దేశం ఏమంటే మా మండలంలో ఒకప్పుడు టాప్గా ఉండేది. నేను వాస్తవం చెప్తున్నా మేడం ఇక్కడ, ఎందుకంటే నేను కూడా ఏ ఒకరికి కూడా తల వంచను. ఇక్కడ తప్పు ఏమైనా జరిగిందంటే నా ఒక్కడన్నా వచ్చి పోరాటం చేస్తా, కానీ మా పిల్లలకు మాత్రం ప్రతి ఒక్కరు మీరు కూడా సహకరించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పేరెంట్స్ అందరూ సహకరించాలి. ప్రతి పల్లెలో పోయొచ్చిన, ప్రతి పల్లెలో పేరెంట్స్కి చెప్పొచ్చిన, ఇక్కడ స్టడీ లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, ఇక్కడ టాయిలెట్స్ ప్రాబ్లం ఉన్నాయి, ఇక్కడ కంపౌండ్ కూడా చాలా చెత్త చెదారం ఉంది. ప్రతి ఒక్కరు నేను కూడా నా వంతు సహకారం నేను డోనర్స్ తెస్తాను, లేదంటే ఇట్లా పెద్దల్ని దృష్టికి తీసుకువెళ్ళి ఎమ్మెల్యే సార్కి చెప్తాను, అక్కడ మొత్తం క్లీన్ చేయించి మా పిల్లలకి మంచి చదువు అందించాలి, మీరు కూడా నాకు సహకరించాలి, మా కమిటీ సభ్యులు కూడా ఎల్ల ఎల్లవేళలో ఉండాలని నేను అదేవిధంగా చెప్తున్నా. ఇంకా చాలా ఉన్నాయి, కానీ మొదటిసారిగా నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడే ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే నేను మీడియా పరంగా ఏ సాయం చేయాలన్నా, ఏ సపోర్ట్ ఇవ్వాలన్నా మా రిపోర్టర్తో కాదు, ప్రతి ఒక్కరు నాకు సపోర్టెడ్గా ఉన్నారు మిత్రులు అందరూ. ఎడ్యుకేషన్తో పిల్లలు టాపర్లా నిలిచాను. మా
ఈ కమిటీకి. అందుకోసం వేరేగా అన్యదా భావించొద్దండి. నేను ముఖ్యంగా ఏం చెప్పానంటే, స్కూల్ బాగుపడాలంటే మనం బయట నుంచి డొనేషన్స్ కలెక్ట్ చేయాలి. మన ప్రభుత్వం అనేది ఏం చేయలేదు. నేను కూడా తొమ్మిది స్కూల్ కమిటీ చైర్మన్ ఉన్నాను, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ కమిటీలో మెంబర్ ఉన్నాను, టీవీ అన్నీ చేసాం. స్కూల్ రూమ్స్ క్లీన్స్ మంచిగా. ఇప్పుడు చెత్త చెదారం అంటే శ్రమదానం చేస్తాం అందరం. మన నా చేత కాదు, నేను కూలీని అరేంజ్ చేస్తాను, క్లీనింగ్ చేస్తున్నాం మనం. ఒక సండే లేకుంటే సెకండ్ సాటర్డే వచ్చి పెట్టండి, మనం చేసుకున్న మన స్కూల్ మనం అవసర సరౌండింగ్స్ మంచిగా పెట్టుకోవాలి కంపల్సరీ. ఇది నాకు అభిలాష. దీని విషయం మీరు ఏమనుకున్నా కానీ నాకేం పని, I'm straight forward, ఏది వచ్చినా గట్టిగా మాట్లాడాను. ఒక ప్రిన్సిపల్ మేడం స్టాఫ్కే బాధ్యత కాదు, మనది కూడా బాధ్యత ఉంది. ఇంకా ఇంకోసారి కమిటీ మీటింగ్ పిలిచినప్పుడు అందరూ దయచేసి రండి. ఏమో ఇంట్లో పనులు వదిలిపెట్టి రండి, ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసమే. వాళ్ళేమో వస్తారు, చెప్తారు, పోతారు. మనం కూడా మన బాధ్యత చాలా ఉంది. మేడం చెప్పినట్లు ఫిఫ్టీ పర్సెంట్ మన బాధ్యత ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ బాధ్యత. వాళ్ళు చదువు చెప్పకపోతే మనం గట్టిగా మాట్లాడదాం, వాళ్ళు చెప్తారు. హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ. మనం ఆ దీనికి చేసి కూడా చెప్పలేము. ఎంత పది తొమ్మిది చదివిలో మేము ఎప్పుడో డెబ్బై ఒకటిలో అంత పెద్దవాళ్ళు ఉండరు కనుక ఏం లేదు. ఇంకో నా మేడంకి చైర్మన్ గారు నా రిక్వెస్ట్ ఏమంటే, గోనెగండ్ల నుంచి పిల్లలు ఆటోలు వస్తున్నారు, చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఎన్నికలకు బస్సు పోతుంది, ఆ బస్సులో నిలబడైనా వస్తారు పిల్లలు, అదొక్క అరేంజ్మెంట్ చేయండి. నేను స్పెషల్ thanks.
Elected అయినటువంటి మన గౌరవ గౌస్ మొదీన్ గారు చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ అక్క గారికి, మిగతా సభ్యులందరికీ, నాతోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు మేము ఒక ఎన్నిక అంటే ఇది ఎన్నిక కాదు, అభివృద్ధికి నాంది. మన పాఠశాల బలోపేతానికి, ఇక్కడ ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు మరింత పెరగడానికి ఒక మన ప్రభుత్వం ఎంతో ఆలోచించి రెండు సంవత్సరాలకు ఒకసారి జరు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు నాంది పలకాలి. అంటే ఈ పాఠశాల అభివృద్ధి కొరకు మనమంతా ఎన్నికైనా అంటే మన పిల్లలు లేకపోయినా ఫస్ట్ మేడం నా అవసరం ఏమైనా ఉంటే వాడుకోండి అంటుంటా. అంటే మేడం ఈ విధంగా నీ అవసరం ఇక్కడ ఉంది అంటున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి సమస్యను మా సభ్యులంతా కలిసి చైర్మన్ ఆధ్వర్యంలో.